Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇంకా కుకింగ్ అదంతా నేనేం వీడియో షూట్ చేయలేదు, కొద్దిగా బిజీగా ఉండడం వల్ల. సో ఇంకా మార్నింగే మా హస్బెండ్ అయితే ఇంకా వెళ్ళి స్వీట్స్ తీసుకొని వచ్చారు. ఎందుకు అంటే పయోధికి ఈరోజు ఇంకా స్కూల్లో లాస్ట్ డే కదా, అంటే రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్. సో అందుకోసమని ఇంకా స్వీట్స్ అయితే తీసుకొని వచ్చారు. అంటే స్కూల్కి పంపించడానికి అనమాట. అంటే స్కూల్లో వాళ్ళ మిస్సెస్కి, అలాగే స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ స్వీట్లు ఇవ్వడానికి అనమాట. పయోధు లాస్ట్ డే కాబట్టి అందుకని ఇంకా అవి తీసుకొని వచ్చారనమాట. ఇంకా స్కూల్కి అయితే పంపించేసాం. తర్వాత ఇంకా తను ఇంటికైతే వస్తున్నాడనమాట స్కూల్ కంప్లీట్ చేసుకొని. మేము ఇంకా ఊరికైతే బయలుదేరాలి. ఇంకా రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా లగేజ్ అవంతా కూడా ప్యాక్ చేశాను. కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్స్ ఉన్నాయి ఇంకా పెట్టాల్సినవి, అవన్నీ ఇంకా సర్దేసుకోవాలి. సో ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు, మార్నింగ్ టిఫిన్ ఒకటే చేసేసాను ఇంకా. ఎందుకంటే ఆఫ్టర్నూన్కి అంతా స్టార్ట్ అవ్వాలి అన్నట్టు అనుకున్నాము. అందుకే ఇంకా దారిలో ఎక్కడన్నా తినేద్దాము అన్నట్టు ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. పయోధ్ అయితే ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు.
అమ్మా బయట
ఆ, ఆ, బాగుంది.
మనం
దా
కక్కలే నా దగ్గర బెత్తరమ్మి అది.
ఆల్మోస్ట్ ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ అచ్యుతల్లి అయితే తనందుకు తనే పౌడర్ కొట్టేసుకుంటుంది. అంటే నేను రెడీ అయ్యేటప్పుడు ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటుంది. అంటే నేను ఏది అప్లై చేస్తున్నాను, ఏది పెట్టుకుంటున్నాను, ఏంటి అన్నీ డీటెయిల్గా చూస్తుంది. ఎవ్వరు చెప్పకపోయినా తను కూడా చెప్తుందనమాట. అంటే నెక్స్ట్ ఇది పుయ్యి, నెక్స్ట్ ఇది పుయ్యి అని చెప్తుందనమాట. అంటే మేబీ నేను ఏదైనా లిప్స్టిక్ అలా రాసుకున్నా కానీ తను కూడా నాకు అప్లై చెయ్యి అని అడుగుతుంది. అస్సలు నిజంగా ఎంత తొందరగా క్యాచ్ చేస్తుంది అసలు. అంటే తను చూసి నేర్చుకుంటుంది అనుకుంటా నాకు తెలిసి. అదే ఇక్కడ నేను రెడీ అయ్యేటప్పుడు చూసింది, తను ఓన్గా ట్రై చేస్తుంది అనమాట. అసలు ఇవ్వమంటే ఏడుస్తుంది. ఇక్కడ పయోద్దైతే అదే అంటున్నాడు, ఇచ్చేసి అవన్నీ నువ్వు రాసుకోకూడదు అని చెప్తున్నాడు. అయినా వినట్లేదు, ఆ సైడ్ తిరిగి పూసుకుంటుంది అనమాట. ఇలా చేస్తుంది. ఇదనే కాదు, ఈవెన్ ఈ మధ్య ఏదైనా నేను డ్రెస్ తీసినా కానీ వేయడానికి ఇది బాగాలేదు నాకు వేరే తీ అని తనే సెలెక్ట్ చేసుకోవడం. అసలు చాలా అంటే చాలా ఒప్పదు అంత తొందరగా. అదే పయోదైతే అలా కాదు, నిజంగా చాలా చెప్పిన మాట వింటాడు. అంటే ఇలా కాదు నాన్న, ఇలా చేయి నాన్న అంటే వింటాడు. అచ్యుత మాత్రం నిజంగా చాలా కన్విన్స్ చేయాలి తనని ఒప్పించడానికి, అంత తొందరగా కాంప్రమైజ్ అవ్వదనమాట. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము.
Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాము. టైం వచ్చేసి వన్ అవుతుంది. అసలు ఫుల్ వేడి ఉంది, ఆఫ్టర్నూన్ కదా, ఇంకా అసలు చాలా ఏసీ వేసుకున్నా కానీ వేడిగానే ఉంది. కార్లో చెమటలు పట్టేస్తున్నాయి.
ఈరోజు పయోధ్ అయితే స్కూల్ నుంచి తొందరగానే వచ్చాడు. అంటే డైలీ వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చేవాడు, బట్ ఈరోజు మాత్రం లెవెన్కే వచ్చేసాడు అనమాట. కానీ మేము రెడీ అయ్యి ఇంకా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని చేసుకునేసరికి ఈ టైం అయిందనమాట. సో ఎగ్జాక్ట్గా కరెక్ట్గా మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాము. అస్సలు ఫుల్ అంటే ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. మోస్ట్లీ ఇంక ఈవినింగ్ కా ఈవినింగ్కి రీచ్ అయిపోతామా?
ఫోర్ థర్టీ అవుతుంది, ఎందుకంటే వన్ థర్టీ అయింది కదా,
మోస్ట్లీ ఈవినింగ్ అంతా రీచ్ అవుతాము.
మూడున్నర గంట సేపు.
లాగైతే చూస్తూ ఉండండి.
ఇంకా టూ టూ థర్టీ కల్లా ఇంకా మధ్యలో రెస్టారెంట్ దగ్గర అయితే ఆపేసాము, తినేసి స్టార్ట్ అవ్వాలి అన్నట్టు. మోస్ట్లీ మేము ఎప్పుడు అనంతపురానికి బెంగళూరు నుంచి స్టార్ట్ అయినప్పుడల్లా, అంటే మధ్యలో లంచ్ చేయాలనుకున్నా, లేకపోతే మార్నింగే బెంగళూరు నుంచి స్టార్ట్ అయినప్పుడు టిఫిన్ చేయాలనుకున్నా ఈ రెస్టారెంట్ దగ్గరే ఆగుతాము. ఈ రెస్టారెంట్ వచ్చేసి దేవనల్లి దాటిన తర్వాత వస్తుంది. అంటే మాకేమనిపిస్తుంది అంటే పర్సనల్గా ఈ రెస్టారెంట్ మధ్యలో ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది, ఇటు అనంతపురానికి ఇటు బెంగళూరుకి. ఎందుకంటే బెంగళూరు మొత్తం ట్రాఫిక్ దాటుకొని బయటకు వచ్చేసరికి అట్లీస్ట్ ఒక two two and half hours time పడుతుంది ఇక్కడికి వచ్చేసరికి. సో ఇక్కడ కొంచెం రిలాక్స్ అయ్యి కొంచెం ఏదన్నా తిని మళ్ళీ స్టార్ట్ అయ్యామనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ అనంతపురానికి ఒక two and half hours time పడుతుంది అనమాట. అందుకని మేము ఇక్కడికి వచ్చేసరికి అట్లీస్ట్ కాఫీ కోసమన్నా ఆగుతాము, కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు అనిపిస్తుంది అన్నట్టు, పిల్లలు ఏదన్నా తింటారు అన్నట్టు. ఇంక ఈరోజు అయితే రైస్ ఐటమ్ అయితే మేమేం ఆర్డర్ పెట్టలేదు, just naans and paneer curry అయితే తీసుకున్నాము. ఇంకా తినిన వెంటనే స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే టైం లేదు, మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉంది. సో ఇంకా అందుకోసమని ఇంకా ఎక్కువ టైం తీసుకోలేదు, మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. మోస్ట్లీ మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ అవుతుందని అనుకుంటున్నాము, ఎందుకంటే ఆ ఒక్క చోటనే కాదు, పిల్లలు ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ బెంగళూరు నుంచి అనంతపురానికి రీచ్ అయ్యే లోపల మధ్యలో ఒక ఎంత లేదనుకున్నా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అన్న కార్ నిలబెట్టాల్సిందే. మధ్యలో పిల్లలు వాష్రూమ్ అన్నా, లేకపోతే ఏదన్నా స్నాక్స్ అన్నా, లేకపోతే మేము ఏదన్నా మధ్యలో కాఫీ తాగాలనుకున్నా కానీ ఖచ్చితంగా నిలబెడతాము. ఎంత తొందరగా వెళ్ళాలనుకున్నా, ఎంత టెన్షన్ ఉన్నా కానీ కొంచెం నిదానంగానే చూసుకొని అయితే వెళ్తాము. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆల్మోస్ట్ కొంచెం చీకటి పడింది, అందుకే మీకు సన్సెట్ అంతా చూపిస్తున్నాను. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది, అంటే కొంచెం నిదానంగా టెన్షన్ లేకుండా జర్నీ చేస్తే. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ అమ్మతో ఫుల్ ఆడుకుంటున్నారు. సో అంతేనండి ఈ వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ బాయ్.